ఎవరు అరసొద్దు. అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కడప జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు కడప పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏ విధంగా ముందుకు పోవాలనే కార్యాచరణ కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు అంటే జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మండల స్థాయి వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించాలని అనుకోవడం జరిగింది. జాతీయ పార్టీ ఆదేశాల మేరకు అదేవిధంగా జూన్ 23వ తేదీన డాక్టర్ శ్యామా ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన దినోత్సవం సందర్భంగా పోలింగ్ బూత్ స్థాయి వరకు కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా జూన్ 23 నుంచి జూలై 6 వరకు ప్రతి కార్యకర్త ఒక చెట్టు భరతమాత కోసం అని చెప్పి ప్రతి కార్యకర్త అంటే ఈ పర్యావరణ సమతుల్యత కోసం నరేంద్ర మోడీ గారు పిలిపించారు. ప్రతి ఒక్కరూ ఒక్క చెట్టు భరతమాత కోసం అనే నినాదంతో కూడా చెట్లు నాటే కార్యక్రమం జూన్ 23 నుంచి అది జూలై 6 వరకు ప్రతి కార్యకర్త చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసినట్టయితే కడప జిల్లాలో అనేక సమస్యలు ఈరోజు ప్రజల ముందర ఉన్నాయి. వాటి పరిష్కార దిశగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది. ముందుగా